అక్కడికి చెబుతూనే ఉన్నాను, ఈ నాలుగు రోజులు బీపీ తగ్గించుకోండి అని చెప్తున్నాను, వింటే కదా.
ఇప్పుడు ఏమైంది?
మనసు బాధపడింది కదా
ఎవరిది?
అందరిది.
సరే, ఏం చేస్తాం, మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందని దేవుడే వేరేలో ఆలోచిస్తే మామూలు మనుషులం మనం ఒకేలాగా ఆలోచించగలమా చెప్పు? నాకు రైట్ అన్నది నీకు రాంగ్, నీకు రాంగ్ అన్నది నాకు రైట్. అంతెందుకు, మన ఇద్దరికి రైట్ అన్నది అవతల వాళ్ళకి రాంగ్, అవతల వాళ్ళకి రాంగ్ అన్నది మన ఇద్దరికి రైట్.
అందుకని
లీవిట్, వదిలే.
అయినా అలా ఎలా వదిలేస్తామండి? మనం మనుషులం, దేవుడం కాదు కదా. నన్ను వదిలేయమని మీరు మాత్రం పట్టించుకుంటారే?
మరి అదే మనుషుల నుంచి దేవుళ్ళు అవ్వాలంటే కష్టమే, కానీ వదిలేయాలి. ఎన్ని సంపాదించుకుంటున్నాం, ఇవన్నీ వెళ్ళిపోయేటప్పుడు వదిలేసి వెళ్ళటంలే. అలాగే
అది జీవిత చర్మాంకంలో మీరు పట్టుకెళ్దామన్న వీల్లేని టైములో. కానీ ఇది జీవితం అనే పుస్తకం. మొదటి పేజీ నుంచి చివరి పేజీ దాకా చదవాల్సిందే. మధ్యలో కొన్ని పేజీలు బోరు కొట్టినా తప్పదు. బట్ ఏ దశలో అయినా మనసు మాత్రం బాధపడకూడదు.
బాధపడకుండా ఎలా ఉంటుంది? అది మనసు కదా. పైగా చప్పిడి కూడా తింటలేదుగా, ఉప్పు కారాలతో తింటున్నాం. దాంతోపాటే రాగద్వేషాలు మింగాల్సి వస్తుంది.
నిజమేనండి, తీపిని ఆస్వాదించినట్టు చేదుని ఆస్వాదించలేం కదండి.
లేవు, ఆస్వాదించలేవు. కానీ ఇప్పటి నుంచైనా చేదును కూడా ఆస్వాదించే ప్రాక్టీస్ చేయాలి.
ఏమోనండి, మీరు ఎన్ని చెప్పినా మీరు మాత్రం అలా అనకూడదండి.
నిజమే, వాళ్ళు నన్నే అని, పక్కనున్న వాళ్ళు నన్నే అని, చివరికి <laughs> నువ్వు కూడా నన్నే అంటున్నావు చూడు. ఆ విషయం ముందే తెలిస్తే నేను అనుండకపోయి ఉండేదాన్ని. అసలు నోట్లోంచి మాటే రానైపోదు. అయినా ఇదంతా నాదే అవసరం వాడిదో కాదు, మూడో వ్యక్తి నుంచి వచ్చిన ప్రాబ్లం అది.
అది మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లంని వేరే వ్యక్తి మీద తోసేస్తున్నారు.
లేదు, జస్ట్ అంటున్నాను.
ఆ జస్ట్ అనడమే నోటి దురద అంటారు, మీకు తెలీదా?
ఇప్పుడు నువ్వు చెప్పావుగా, ఇక నుంచి తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తాను.
అంతేగాని పూర్తిగా తగ్గించుకుంటారని మాత్రం అనరు.
ఎలా అనగలను? అయినా అనాలంటే నిన్ను వదిలేసి ఈ స్నేహగణాన్ని, బంధువర్గాన్ని, చుట్టాన్ని, శ్రేయోభిలాషుల్ని అందరినీ కూడా వదిలేసేసి నా మట్టుకు నేను ఒంటిగా సొంటి కొమ్ములాగా జీవిస్తాను చూడు. ఆ టైం వచ్చినప్పుడు నువ్వు చెప్పినట్టే వదిలేస్తాను, అన్నీ వదిలేస్తాను.
మీరన్నా వదిలేసినా మీరు అప్పుడు చూడడానికి ఎవరుంటారండి? అప్పుడు మీ చుట్టూ ఎవ్వరూ ఉండరు.
ఉంటాడు అందరినీ పెంచి పోషించి ఆపై తీసుకుపోయే భగవంతుడు. ఎస్, భగవంతుడు. అయినా మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళిపోతామని నీకు తెలుసుగా. మనం ఏమీ తెలియని పట్టించుకోని స్థితి నుండి మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతామని అది తెలుసుగా.
అదే తెలుసు.
అలాంటి స్థితి తెచ్చుకునే పరిస్థితి మనకు వచ్చినప్పుడు ఇవన్నీ మనల్ని ఏమీ బాధ పెట్టవు, మనకి బాధ అనిపించవు.
అసలు ఇంతకీ ఏంటంటారు?
హే, ఏమంటాను, ఆ స్థితి నాకు, నీకు, మన చుట్టూ ఉన్న వాళ్ళకి అందరికీ రావాలని కోరుకుంటాను.
అలా వస్తే అది జీవితం ఎందుకు అవుతుందండి?
మరి అలాంటప్పుడు నన్ను ఒక్కడనే టార్గెట్ చేసి మీ అందరూ నాది తప్పు, నాదే తప్పు అని అంటుంటే నేను ఎలా ఒప్పుకోగలను? నేను మనిషినేగా మీలాగా.
సరేలేండి, మీకేదో మంచి చెబుదాం అనుకున్నా చూడండి, అది నాదే తప్పు.
కరెక్ట్, నువ్వు పాటించడానికి ప్రయత్నించు. నేను ఫేస్ చేసిన ఆ సిచ్యువేషన్ చూసావు, ఆ సిచ్యువేషన్లో నాకన్నా భిన్నంగా ఉండగలవేమోనని అప్పుడు నేను ఫాలో అవుతాను. అందుకే ముందే ప్రయత్నిస్తున్నాను అని అన్నాను. నువ్వు ఒప్పుకోలేదు.
ఇప్పుడు ఒప్పుకుంటున్నానులేండి.
ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు. ఎవరేమనుకున్నా మనం చెప్పాలనుకున్నది చెప్పియాలి. వినడం వాళ్ళ ధర్మం, వినకపోతే మన కర్మం.
అదేంటండి రివర్స్లో చెప్తున్నారు?
అదే మరి, <laughs> అది కనుక అలవాటైతే అసలు సమస్య ఉండదు. మనస్సుంది చూసావు, అది కించిత్ కించిత్ కూడా బాధపడదు.
సరేలేండి, బాధలో ఉండి పిలుపులకి బ్రేక్ ఇచ్చినట్టున్నారు, మళ్ళీ మొదలెట్టండి.
నేనా నువ్వా?
మర్చిపోయాను, నేను కదా పిలవలసింది, మీరు కదా వంట చేయవలసింది.